చేపట్టిన ఉద్యమ ఫలితంగానే మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది.
మొన్న
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏర్పడ్డ ఈ రాష్ట్రాన్ని, ఇక్కడ ఉండే ఒక భౌగోళికమైన స్వరూపాన్ని ఆకలింపు చేసుకున్న కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడ ఏ కొరత ఉండకూడదు, రైతులు బాగుండాలి, మహిళలు బాగుండాలి, కార్మికులు బాగుండాలి, విద్యార్థులు విద్యాబుద్ధులు బాగా నేర్చుకోవాలి, ఉపాధి అవకాశాలు కలిగించాలని ఒక ఆలోచనతో తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక బ్రహ్మాండమైన పరిపాలన మనందరికీ కూడా అందించడం మనం జరిగింది.
సారీ సారీ
ఈనాడు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతుల్ని ఆదుకోవడం కోసం రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, అదేవిధంగా రైతు బీమా కానీ, ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం కానీ, రైతుల్ని కన్న బిడ్డల్లాగా చూసుకొని ఈ రాష్ట్ర వ్యవసాయాన్ని భారతదేశంలో అగ్రగామిగా, అందులో తెలంగాణ రాష్ట్రంలోనే నల్లగొండ జిల్లాని మొట్టమొదటి స్థానంలో నిలిపిన చరిత్ర కేసీఆర్ గారిది, మన జిల్లా మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారిది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మరి ఆనాడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు విద్యార్థులకు స్కాలర్షిప్లు కానీ, ఫీ రియంబర్స్మెంట్లు కానీ, మెడికల్ కాలేజీలు కానీ, గురుకుల పాఠశాలలు కానీ అన్ని కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి విద్య యొక్క ప్రాధాన్యతను గుర్తించి బ్రహ్మాండంగా విద్యాభివృద్ధి కొరకు కృషి చేసింది మన ప్రభుత్వం. అదేవిధంగా కేటీఆర్ గారి యొక్క నాయకత్వంలో IT మంత్రివర్యులుగా భారతదేశంలోనే IT మంత్రి అంటే భారతదేశ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన IT మంత్రిగా వివిధ దేశాలలో చాటి చెప్పి బ్రహ్మాండమైన పరిశ్రమలు ఇక్కడికి తీసుకొచ్చి అందరికి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన ఘనత మన కేటీఆర్ గారిది, తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారిది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నా.
సార్ది ఒకటే వీడియో తీసుకో.
ఈ రకంగా అందరికీ మహిళల్ని, రైతుల్ని, వ్యవసాయ కూలీల్ని, విద్యని అన్నిటిని కూడా ముందుకు తీసుకుపోవడం కోసం మన ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలు కడుపు కట్టుకొని మా ఎమ్మెల్యేలు అందరి చేత గ్రామాలలో ఉండే అభివృద్ధి కార్యక్రమాల మీద పనిచేయించి బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని భారతదేశంలోనే గొప్పగా చెప్పుకున్న చరిత్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో జరిగింది.
ఇగో ఇదే ఇదే స్టైల్లో పెట్టు, ఇదే స్టైల్లో పెట్టు. మేము కనబడాలి, సార్ కూడా కనబడాలి.
కానీ దురదృష్టం మొన్న వచ్చిన ఎన్నికల్లో మనమందరం కూడా చూసినాం, రేవంత్ రెడ్డి గారు కళ్ళబొల్లి మాటలు, మాయ మాటలు, అలివి కాని హామీలు, ఒకటికి రెండు ఇస్తానని చెప్పి అబద్ధ ప్రచారాలు చేసి పేద ప్రజలని మభ్యపెట్టడం జరిగింది. తెలిసే తెలియక మన వాళ్ళు తప్పు చేసినారు. పొరపాటున ఆశపడి వారికి ఓటేసి గెలిపిస్తే ఈ సంవత్సర కాలంలో వారు చేసింది ఏందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. రైతు బంధు వస్తుంటే రైతు భరోసా పేరు మీద సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఉన్న రైతు బంధు పోయింది, రైతు బీమా అడ్రస్ లేదు, కళ్యాణ లక్ష్మితోటి తులం బంగారం అన్నారు, అది కూడా అడ్రస్ లేదు. విద్యార్థుల స్కాలర్షిప్లు లేవు. గురుకుల పాఠశాలల్లో, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో పురుగుల అన్నం తిని పిల్లలందరూ కూడా ఆసుపత్రుల పాలై చనిపోతా ఉన్న సంఘటనలు చూస్తున్నాం. ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చే పదకొండు నెలల్లో నలభై ఎనిమిది మంది విద్యార్థులు మరి ఈ విషపు ఆహారం తిని చనిపోయిన సంఘటనలు మనం చూసినాం. రైతుల యొక్క ఆత్మహత్యలు పెరిగిపోయినాయి. పరిశ్రమల పేరుతో పేద ప్రజల్ని మోసం చేసి ప్రభుత్వం మరి గిరిజనులు, దళితులు ఎవరైతే వెనుకబడ్డ తరగతుల వారి భూములు ఉన్నాయో వాళ్ళంటే వాళ్ళ వాటన్నిటిని కూడా గుంజుకోవాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నది. దీనికి వ్యతిరేకంగా మన పార్టీ అనేక రకాల వర్గాలు ఉన్నారో వారికి అండగా మన పార్టీ నిలబడతా ఉన్నది, వారి వైపున పోరాటం చేస్తా ఉన్నది. ఇప్పుడు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మీరు మోసం చేసారు, మమ్మల్ని మాయ మాటలు చెప్పారు, అబద్ధ ప్రచారాలు చేసారు, మీ మాటలు నమ్మి ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే పేద ప్రజల యొక్క నడ్డి విరుస్తా ఉన్నారు. అలాంటి ప్రభుత్వాన్ని గద్దె దింపడం కోసం ఈరోజు గ్రామాలలో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దాన్ని మన పార్టీ నాయకులు, కార్యకర్తలు మనం గతంలో ఏవైతే చిన్న చిన్న పొరపాట్లు చేసినామో వాటన్నిటి కూడా సరి చేసుకొని మన పార్టీని, మన పార్టీ కార్యక్రమాల్ని గ్రామాలలో తీసుకుపోయి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవడం ద్వారా మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు నల్గొండ జిల్లా బిఆర్ఎస్ పార్టీ పక్షాన మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మిర్యాలగూడ, నకిరేకల్, అదేవిధంగా నల్లగొండ, నాగార్జున సాగర్, దేవరకొండ, అదేవిధంగా తుంగతుర్తి, మరి ఒక మండలం శాలిగౌరారం మండలం నుంచి, అదేవిధంగా మునుగోడు నుంచి ఇక్కడికి విచ్చేసిన మీ అందరు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్గా వచ్చిన మన్యం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వేదిక మీద ఉండే నాయకులు, ఇన్ఛార్జీలు ఉన్నారు, మా మాజీ కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, ఉద్యమకారులు, సీనియర్ పార్టీ నాయకులు ఉన్నారు, మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు. అందరు కూడా పేర్లు చెప్తే సరిపోదు కాబట్టి అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ముందుగా మన్యం శ్రీనివాసరెడ్డి గారు, మన ఈ కార్యక్రమ ఇన్ఛార్జ్ గారు, మాజీ ఎంపీ మహబూబ్ నగర్ గారు వారిని మాట్లాడవలసిందిగా మీ అందరి పక్షాన కోరుతా ఉన్నాను.